మానవ సేవే మాధవ సేవ అనే గొప్ప సంకల్పంతో గత 2 ఏళ్లుగా జయభారత్ చారిటబుల్ ట్రస్ట్ వారు చేస్తున్న సేవలు అభినందనీయమని జీజీహెచ్ సూపరింటెండెంట్ ఏ వెంకటేశ్వరరావు కొనియాడారు. ట్రస్ట్ ద్వారా చేస్తున్న సేవలు నిర్విరామంగా కొనసాగించాలని ఆకాంక్షించారు. జయభారత్ చారిటబుల్ ట్రస్ట్ సెక్రటరీ సలాది దేవి Pavan కుమార్ పుట్టినరోజు సందర్భంగా కొత్త గవర్నమెంట్ హాస్పిటల్ యాజమాన్యానికి హాస్పిటల్లో ఉపయోగించేందుకు 2 వీల్ చైర్లను జీజీహెచ్ సూపరింటెండెంట్ ఏ వెంకటేశ్వరరావుకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హనుమంతరావు, సామా రామారావు, డివైఎన్ రాజ్ కుమార్, జూలూరి శివకుమార్, గుడివాడ కృష్ణ కిషోర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ తమ దగ్గర ఉన్నదానిలో ఎంతో కొంత పొరుగు వారికి సేవ చేయాలన్న దృఢ సంకల్పంతో గత 2 ఏళ్లుగా జయభారత్ చారిటబుల్ ట్రస్ట్ వారు చేస్తున్న సేవలు అభినందనీయమని కొనియాడారు. ట్రస్ట్ ద్వారా చేస్తున్న సేవలను నిర్విరామంగా కొనసాగించాలని ఆకాంక్షించారు. అనంతరం ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ గత 2 ఏళ్లుగా గవర్నమెంట్ హాస్పిటల్లోని రోగుల తరపు బంధువులకు ప్రతిరోజు ఇంటి తరహాలో భోజనాన్ని నిర్విరామంగా తమ ట్రస్ట్ ద్వారా అందిస్తున్నామని చెప్పారు. అనేక మంది సహాయ సహకారాలతోనే తాము ఇటువంటి సేవా కార్యక్రమాలను చేయగలుగుతున్నామని వివరించారు. రాబోయే రోజుల్లో కూడా తమ సేవా కార్యక్రమాలను తమ ట్రస్ట్ సభ్యుల సహకారంతో నిర్విరామంగా కొనసాగిస్తామని తెలిపారు.
భోజన వితరణ కార్యక్రమం అనగానే, ఫ్రీ మీల్స్ అనగానే ఏదో అన్నము, పప్పు, కూర, పచ్చడి పెట్టకుండా మనం ఇంట్లో శుభకార్యానికి ఎలా అయితే ఏర్పాటు చేసుకున్నాం కంప్లీట్ మీల్స్, వాళ్ళకి బలం రావాలి, ఆరోగ్యంగా ఉండాలి. పేషెంట్ కంటే పేషెంట్ పక్కన బెడ్ మీద పక్క అందిస్తున్న వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే పేషెంట్ త్వరగా కోలుకుంటారు. డాక్టర్స్ వాళ్ళు చేసే సేవ చేస్తూనే ఉంటారు. వీళ్ళు బయట నుంచి భోజనం కొనుక్కోవాలంటే చాలా కష్టం అవుతుంది. అందువలన ప్రతి ఆదివారం మనం 150 నుంచి 200 మందికి 11 నుంచి 12, 13 ఐటమ్స్తో పరిపూర్ణమైన ఆహారం అందిస్తున్నాము. అలాగే నైట్ టైము హాస్పిటల్ బయట 30 మందికి ప్రతిరోజు భోజనం అందిస్తూ ఉన్నాము. ఇలాంటి అవకాశం మాకు ఇచ్చిన గవర్నమెంట్ ఆఫీసర్స్కి మరియు మా ట్రస్టు పెద్దలు, ముఖ్యులు, గౌరవనీయులు అనేక మంది సహాయ సహకారాలు అందిస్తున్నారు కాబట్టి మేము ఈ కార్యక్రమం నిర్వహించగలుగుతున్నాం. ఈ రోజున హనుమంతరావు గారి చేతుల మీదుగా, సోము గారి చేతుల మీద, కృష్ణకిషోర్ గారి చేతుల మీదుగా హాస్పిటల్కి 2 వీల్ చైర్స్ డొనేట్ చేస్తున్నాం.
జయభారత్ చారిటబుల్ ట్రస్ట్ తరపున ఈరోజు 2 వీల్ చైర్లు మా పేషెంట్ల సౌకర్యార్థం మాకు అందించడం జరిగింది. ఈ ట్రస్ట్ వారు ఇంత ముందు నుండి కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు హాస్పిటల్లో చేస్తున్నారు. వారు చెప్పినట్టు ప్రతి ఆదివారం ఒక 150 మందికి భోజనం ఇస్తున్నారు. హాస్పిటల్ బయట, గేట్ బయట రోజు 30 మందికి భోజనం సప్లై చేస్తున్నారు. ఇంతకుముందు కూడా హాస్పిటల్ అవసరమైన కార్ట్స్, బెడ్స్ అటువంటివి ఇచ్చారు.
ఇంతకుముందు ఈ తర్వాత కూడా ఇలాగే సేవా కార్యక్రమాలు కొనసాగిస్తారని కోరుకుంటున్నాం. ఈ రోజు ఇచ్చిన వీల్ చైర్లు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. జయభారత్ ట్రస్ట్ తరఫున ఇచ్చిన వీల్ చైర్స్కి సూపరింటెండెంట్ గారికి హ్యాండ్ ఓవర్ చేయటం అయింది. మేము అనేక మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. మేము అమృత హస్తం అని చెప్పి సర్ప్లస్ ఫుడ్ కలెక్ట్ చేసి నెలకి 50,000 మందికి భోజనాలు ఏర్పాటు చేస్తామండి. It's happening for the last 5 years. Even Covid టైంలో కూడా మేము చాలా గొప్పగా చేసాం. ఇప్పటికి 50 లక్షల మందికి భోజనం చేసామని సగర్వంగా సంతోషంగా మీ అందరికీ తెలియపరుస్తున్నా. ఆ కోవలోనే జయభారత్ ట్రస్ట్ వాళ్ళు మంచి టీము, డెడికేటెడ్ సింపుల్ టీము, వాళ్ళకున్న పద్ధతుల్లో వాళ్ళు కష్టపడి సిన్సియర్గా చేసే టీము. నేను కూడా బాగా ముఖ్యంగా వాళ్ళతో అసోసియేట్ అయినందుకు సంతోషపడుతున్నాను. ఇందాక వారు చెప్పారు, వంట చేసేది ఏదో భోజనం పెట్టాం కాకుండా ఇన్ని ఐటమ్స్ పెట్టాం, ఇన్ని చేస్తున్నాం, ఇన్ని ఐటమ్స్ పెట్టాం అంటున్నారే, ఆ సంతోషం ఆయన ఫీల్ అవటం చాలా గొప్ప విశేషం. అదే పద్ధతిలో వాళ్ళ కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాళ్ళ ప్రత్యేక విశేషంలో యాక్టివ్ లేడీ జ్యోతి గారిని ఇక్కడ ఉన్నారు. వాళ్ళ అబ్బాయి బర్త్డే, ఆ అబ్బాయి బర్త్డే తరపున వాళ్ళు ఈ మంచి కార్యక్రమాన్ని చేయటానికి మేమందరం ఉత్సాహం తీసుకుని రావటం జరిగింది.
Pavan, PV Pavan Kumar.
ఇప్పుడే అమెరికాలో ఉండే అబ్బాయితో కూడా మాట్లాడాము. ఆ రకంగా ఒక ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ టీము సొసైటీకి ఏం చేయాలి, మన కష్టంలో మన శక్తిలో ఏం చేయాలనే టీము ఈ టీం ఉంటుంది. ఇలా అనేక కార్యక్రమాలు చేయటానికి నా సహకారం కూడా ఇస్తానని చెప్తూ, సూపరింటెండెంట్ గారితో ఇంకా హాస్పిటల్కి రిక్వైర్మెంట్స్ ఏదైనా ఉంటే చెప్పండి, మేము వీలైనంత వరకు చేయడానికి ప్రయత్నం చేస్తాం. Thank you very much and nice అండి.
ఇప్పుడు ఇవాళ సెక్రటరీ గారి బర్త్డే Pavan సందర్భంగా 2 వీల్ చైర్స్ గవర్నమెంట్ హాస్పిటల్కి సబ్మిట్ చేశాము. తర్వాత రోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి ఆదివారము అటెండర్స్కి భోజనాలు అరేంజ్ చేస్తున్నాం. భోజనం అంటే సింపుల్ మీల్స్ కదండి, ఫుల్ మీల్స్ పెడుతున్నాము. ఇంకా మాకున్న శక్తి వరకు జయభారత్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇంకా ప్రజాహిత కార్యక్రమాలు చేస్తానని వాగ్దానం చేస్తున్నాను. Thank you once again and thank you for the cooperation of C channel. Thank you.